హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం Mutton Curry ఎలా చేయాలో చూద్దామండి. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ అండి, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ సోంపు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, 4 లవంగాలు, దాల్చిన చెక్క, 2 యాలకులు వేసుకుని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో 3 ఉల్లిపాయలు, 3 టమాటాలు ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవన్నీ కలిపి వేయించుకోండి. ఒక 4 to 5 minutes ఇలా వేయించుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ టమాటా మెత్తబడుతుంది. తర్వాత అందులో హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా 2 నిమిషాలు మొత్తం కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఒకవేళ అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే అలాగే గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను కుక్కర్లో చేస్తున్నా అండి, అందుకనే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో 4 to 5 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో 5 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మటన్ వేసుకోవాలండి. నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నా అండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. 6 to 7 minutes ఇలాగే ఫ్రై చేసుకుంటూ వేయించుకోవాలండి. తర్వాత అందులో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని 5 to 6 minutes అలా ఉడకనివ్వండి. తర్వాత 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని 5 లేక 6 విజిల్స్ వేయించుకోండి. ఇది మటన్ బట్టి ఉంటుందండి, ముదురు మాంసం అయితే కొంచెం ఎక్కువ టైం పట్టవచ్చు. నేను 6 విజిల్స్ వేయించుకున్నా అండి. చూడండి, ప్రెషర్ అంతా పోయిన తర్వాత మటన్ రెడీ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా సింపుల్ Mutton Curry. ఇది డిఫరెంట్ టేస్ట్ అండి. దీంట్లో సోంపు ఫ్లేవర్ ఎక్కువ వస్తుందండి. ఒకవేళ మీకు సోంపు ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించుకుని వేసుకోండి, కానీ వేసుకోండి, బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.